కొన్ని కొన్ని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, విన్నప్పుడు తట్టుకోలేము కొన్ని కొన్ని. ఎందుకంటే పిల్లల్ని చంపిన కన్న తల్లి, తల్లులను చంపిన కన్న కొడుకులు, భర్తను చంపిన భార్య, భార్యను చంపిన భర్త, ఇలాంటివి విన్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది అంటే అసలు ఈ సొసైటీలో మానవత్వం ఏమైపోతుంది రోజు రోజుకు, మనుషుల మధ్య ప్రేమానురాగాలు ఏమైపోతున్నాయి. ఎవడైతే చేసుకున్న భర్తే కాలేయముడై కానరాని లోకానికి కాటికి పంపించాడు. ఇది ఎక్కడ? విశాఖలో ఈ దారుణం జరిగింది. మీకు ఒక ఫోటో చూపిస్తా, చూపించిన తర్వాత మాట్లాడతా. ఈ అమ్మాయి పేరు అనుష, ఇతని పేరు జ్ఞానేశ్వర్. విశాఖ. ఇరవై నాలుగు గంటలైతే డెలివరీ, ఒక పాపో బాబుకో జన్మనిచ్చేది. అలాంటి ఆమెని భర్త ఎవడైతే చేసుకున్న భర్త జ్ఞానేశ్వర్ అనుషని గొంతు నిలిపి చంపేశాడు. జ్ఞానేశ్వర్ చేసుకున్నవాడు ఎన్నో ఆశలతో వస్తారు, భర్త నాకు సర్వస్వం అని. మరి అలాంటి భార్యను చంపిండు. ఏం చెప్పాలి అసలు, ఏమైపోతుంది రోజు రోజుకి? ఎన్నో చూస్తున్నాం మనం ఈ సొసైటీలో. కన్న తల్లే పిల్లల్ని చంపుతుంది, కన్న కొడుకులే తల్లిదండ్రులను చంపుతున్నారు, అన్నం చంపిన తమ్ముడు, తమ్ముని చంపిన అన్న ఆస్తుల కోసం. ఇలాంటి ఇలాంటివి మాట్లాడాలన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. సో ఎందుకు భార్యను చంపేసిన భర్త, ఇరవై నాలుగు గంటల్లో డెలివరీ కావాల్సిన భార్యని చంపేసిన భర్త, దీనికి కారణం మనస్పర్ధాలు. కారణంగా అనుషని, ఎవరైతే అనుష ఉందో అనుషని గొంతు నులిమి చంపేసిన జ్ఞానేశ్వర్. వీళ్ళకి రెండేళ్ల క్రితం పెళ్ళయింది, రెండేళ్ల క్రితం పెళ్ళయింది అనే ఎవరు అనుషకి జ్ఞానేశ్వర్కి. హత్యకు గురైన గర్భిణి హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. అనుష అనే నిండు గర్భిణి తన భర్త జ్ఞానేశ్వర్ చేతిలో దారుణ హత్యకు గురికాగా కేజీహెచ్ ఆసుపత్రిలో మంగళవారం అనుష మృతదేహానికి వైద్యులు పోస్టుమార్టం నిర్వహించారు. గర్భం నుంచి ఆడమృత్యు శిశువుని డాక్టర్లు బయటికి తీశారు. అక్కడికి చేరుకున్న అనుష బంధువులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ప్రత్యక్షంగా భార్యని, పరోక్షంగా తల్లి కడుపులో బిడ్డని హత్య చేసిన నిందితుడు జ్ఞానేశ్వర్ను కఠినంగా శిక్షించాలని అనుష కుటుంబ సభ్యులు, బంధువులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి వాడికి ఉరిశిక్ష సరైనదని కోరుతున్నారు. కాగా నిందితుడు జ్ఞానేశ్వర్ని పిఎంపాలెం పోలీసులు భీమిలి కోర్టులో హాజరుపరిచారు. అక్కడ న్యాయమూర్తి అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. గెద్దాడ జ్ఞానేశ్వర్ అనుష ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండులో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మరి ఎందుకు ప్రేమించినారు తమ్ముడు? ఎందుకు పెళ్లి చేసుకున్నావు? చంపేయడం కోసమా? గొంతులో మీద హత్య చేయడానికా? రెండు వేల ఇరవై రెండులో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మధురవాడలోని ఓ అపార్ట్మెంట్లో కలిసి ఉంటున్నారు. రెండు ఫాస్ట్ఫుడ్ సెంటర్లు నడుపుతున్న జ్ఞానేశ్వర్ తన భార్యకి అతని కుటుంబ సభ్యులను మాత్రం పరిచయం చేయలేదు. అత్తమామల వద్దకు వెళ్దామని ఆమె ఎప్పుడు అడిగినా ఏవో కారణాలు చెప్పి తప్పించుకుంటూ వచ్చాడు.
ఓసారి తనకు క్యాన్సర్ ఉందని చెప్పి విడాకులు తీసుకుందామని, నువ్వు వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటూ భార్యని మోసం చేయాలని అనుకున్నాడు జ్ఞానేశ్వర్. కానీ ఆమె నీతోనే జీవితం అని తెగేసి చెప్పింది. దీంతో ఆమెను ఎలాగైనా చంపేయాలని నిద్రలో ఉన్న భార్యను పీక నులిమి హత్య చేశాడు. ఆ తర్వాత ఏమి ఎరగని ఏమి ఎరగని రంగనాథ్ లాగా మనోడు ఏమి ఎరగనట్టు మళ్ళీ ఏమి ఎరగనట్టు స్థానికులతో కలిసి కేజీహెచ్కు తీసుకెళ్లాడు. అనుమానం వచ్చిన పోలీసులు జ్ఞానేశ్వర్ని అదుపులోకి తీసుకొని విచారించగా అసలు నిజం ఒప్పుకున్నాడు, నేనే చంపేశానని చెప్పి. ఇలా ఉంది పరిస్థితి. ఇక మరి ఎవరు ఎవరు నమ్మాలి అంటే ఏంటంటే, భార్యను భర్త నమ్మొద్దు, భర్తను భార్య నమ్మొద్దు, పిల్లల్ని తల్లిదండ్రులు నమ్మొద్దు, తల్లిదండ్రులు పిల్లలు నమ్మొద్దు. మన ఇన్ మన వాళ్ళు మనకు నీడగా ఉండాలి ఉంటారు అనుకున్న వాళ్ళే కాలయముడై ఇలా కాటికి పంపిస్తారు. ఇంకెక్కడుంది అసలు ఈ సొసైటీ ఏమైపోతుంది? ఎందుకు చేతగానప్పుడు వద్దు ఈ దొంగ పెళ్ళిళ్ళు, దొంగ ప్రేమలని, ఎందుకు ఇవన్నీ? నేను నమ్ముకొని వచ్చింది పాపం ఆ అమ్మాయి, నీతో జీవితం అనుకుంది. నువ్వు ఆ అమ్మాయిని కాక కడుపులో ఉన్న శిశువుని కూడా చంపేసావు. ఇలా అయిపోతుంది సొసైటీ. ఇప్పటికైనా తెలుసుకోండి. కానీ పోలీసులు మాత్రం దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ఎవరైతే ఈ జ్ఞానేశ్వర్ అనే అతను ఉన్నాడో అతనికి మాత్రం పక్కా ఉరిశిక్ష చేయాలని చెప్పి అతని బంధువులు కోరుతున్నారు. ఏదేమైనప్పటికీ సరే చూద్దాం, ఆ ప్రభుత్వాలు ఏ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఇలాంటి వ్యక్తులకి మరి ఎలాంటి శిక్షలు ఉంటాయి అనేది ఒకసారి ప్రభుత్వాలు చేసిన ఎలాంటి శిక్షలు వేస్తారో చూద్దాం.